సీఎంఓ దరఖాస్తులను వెంటనే పరిష్కరించండి. పీజీఆర్ఎస్ ఫిర్యాదుల పరిష్కారంపై ప్రజల అభిప్రాయ సేకరణ. 220 దరఖాస్తులు. జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల జిల్లాలో ఎంతో మంది రైతులు భూ సమస్యతో అధికారుల చుట్టూ తిరిగినా పరిష్కారం కాలేదు. సంవత్సరాల తరబడి పరిష్కారం కాకపోవడంతో చాలా మంది రైతులు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి నంద్యాలకు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఎవరికి ఏ అవసరం వచ్చినా వెంటనే పరిష్కార మార్గం కోసం కృషి చేస్తున్నారు. దానికి నిదర్శనం సంవత్సరాల తరబడి అధికారుల చుట్టూ తిరిగిన పరిష్కారం కాని భూ సమస్య పరిష్కారం చేశారు. ఏ అధికారి చేయని పని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి చేయడం ఎంతో ఆనందంగా ఉందని రైతన్నులు ఆనందం వ్యక్తం చేశారు. ఈరోజు చుక్కల భూములు 22A1 భూములు నిషేధిత జాబితాలో ఉండి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న భూ సమస్యలను పరిష్కరించి 16 మంది రైతులకు డీ నోటిఫై చేసిన క్లియరెన్స్ పత్రాలను అందజేశామని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు. కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న భూ సమస్యలను పరిష్కరించి సంబంధిత డీ నోటిఫై పత్రాలను రైతులకు పంపిణీ చేశారు.
నా పేరు శ్రీధర్ వామసముద్రం. నేను ఐటీలో వర్క్ చేస్తాను, associate manager. First of all, it's privilege and honour to even to meet you, ma'am, because నా సమస్య, నా ఇష్యూ ఏంటంటే, నేను 2021లో ఈ పొలం కొన్నాను. బట్ రీసర్వేలో అది డాటెడ్గా పడిపోయింది. సో ప్రొవిన్షియల్ లిస్ట్లో ఉండదు, బట్ 1B అడంగల్లో మాత్రం చుక్కల భూమిగా పడింది. సో రీజన్ దానికి ఏంటంటే ఆర్ఎస్ఆర్లో డాటెడ్స్ ఉన్నాయి. సో ఈవెన్ RH 1964 నుంచి రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. సో నేను అప్లై చేసినప్పుడు నేను ముందు మీ గురించి ఆర్టికల్స్ చదివాను. అంటే మీరు రిజిస్టర్ ఆఫీస్లో, అంటే రిజిస్టర్గా ఉన్నప్పుడు కానీ, ఆర్డీఓగా ఉన్నప్పుడు కానీ, ఈవెన్ సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు, see the way how you impacted all the districts was tremendous. Even me education background కూడా నేను ఒకసారి రీడ్ చేశాను. గురుకుల పాఠశాల నుంచి స్టార్ట్ చేసి హెచ్సియు సెంట్రల్ యూనివర్సిటీలో పీజీ చేయడం. సో ఇవన్నీ తర్వాత I was confident, so somewhere confident. కానీ రిటైర్డ్ రెవెన్యూ వాళ్ళతో అడిగినప్పుడు, ఓ డాటెడ్ ల్యాండ్, దానికి ఒక 2-3 ఇయర్స్ మర్చిపోండి అని. సో నాకు కలెక్టర్ ఆఫీస్లో వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్లీ 8 బిజినెస్ డేస్లో అయిపోయింది ఇది ఇష్యూ.
కరెక్ట్ 8 రోజులు అయిపోయింది. సో నాకు ఒకసారి అంటే మొన్న కాల్ వచ్చింది, థర్స్డే కాల్ వచ్చింది. వస్తే నేనేమనుకున్నానంటే యాజ్ యూజువల్గా ఏదో కాల్ వచ్చింది, బట్ నేను కాల్ బ్యాక్ చేసే ముందు వాట్సాప్ చెక్ చేశాను. దాంట్లో పీజీఆర్ఎస్ఎఫ్ అని పీజీఆర్ఎస్ అని పీడిఎఫ్ ఉంది. నేను అనుకున్నాను ఆబ్వియస్గా ఎండోర్స్మెంట్ ఇచ్చింటారు మళ్ళీ, సో ఒక 3 మంత్స్లో అయిపోద్దో 4 మంత్స్లో అయిపోద్దో, అది అంటే నా ఇంప్రెషన్ అది. నేను I'm giving honest feedback. కానీ ఒకసారి తను ప్రవీణ్ నాయక్ అనుకుంటాను, తను కాల్ చేసి చెప్పారు ఇలాగ మీది అయిపోయింది అంటే నాకు హ్యాపీ టీయర్స్ వచ్చాయి. హానెస్ట్గా చెప్పాలంటే this is my 80% of earning. After paying tax I purchase that land. But then the way how I struggle was, I mean నేను కనీసం ఈ 10 నెలల్లో అట్లీస్ట్ ఒక 5 మంత్స్ ప్రాపర్గా నిద్రపోయినాను. ఈవెన్ ఆ రోజు విన్న రోజు కూడా నిద్రపోలేదు. But the reason was different, అంటే హ్యాపీనెస్ వల్ల నిద్రపోలేదు. సో అంటే మేడం మన డిస్టిక్ ఉండడం ఇట్స్ నేను చెప్పలేను, ఇట్స్ ఇలాంటి వాళ్ళు దొరకడం ఇంకా మన అదృష్టం అని చెప్పుకోవచ్చు. వన్స్ అగైన్ మేడం,
చెయ్యాలి అంతే. మీరు ఇక్కడికి వచ్చారు, మేము చేసి పెట్టారు.
ఎస్పెషల్లీ మీకు, జేసీ గారికి, కలెక్టరేట్ టీమ్కి, ఈవెన్ జూపాడు బంగ్లాలో కూడా నాకు ఎంఆర్ఓ సార్ కానీ, డిటి సార్ నాగన్న గారు కానీ అందరూ స్టాఫ్ కోఆపరేటివ్గా ఉన్నారు. నేను ఎప్పుడు కాల్ చేస్తే పిక్ చేశారు, చెప్పారు వాళ్ళు. సో ఇది ప్రొసీజర్, ఇది నెక్స్ట్ ఇలాగ ఉంటుంది, నెక్స్ట్ ఇలాగ ఉంటుంది, బిఎల్సి ఉంటుంది. So everything they told me. So even for them I'm very thankful, especially MRO sir and DT Naganna sir, వాళ్ళకు కూడా చాలా థ్యాంక్ఫుల్. నేను అంటే I was literally inspired the way how you are doing work. It's tremendous because the conception, ఎందుకంటే ఒక రైతుకి గవర్నమెంట్ ఆఫీస్లో 6 రోజుల్లో 8 రోజుల్లో పని అయిపోయిందంటే అది రైతుకి. సో అది అంత ఈజీగా అవ్వదు అన్ని చోట్ల. నాకు తెలిసిన ప్రకారం ఆధార్ అప్డేట్ అవుతూనే చేయాలంటేనే 15 రోజులు అవుద్ది. బట్ ఒక డాటెడ్ ల్యాండ్ 8 రోజులు వచ్చిందంటే అది it's not, అది చిన్న విషయం కాదు. Once again I'm very thankful ma'am. Yeah, that's all.
Collectorate టీమ్కి త్వరగా ప్రొసీడింగ్స్ చేయాలి అన్నప్పుడు వాళ్ళు ఎఫర్ట్ పెట్టి చేశారు. ఇంకా ఒక 3-4 ప్రొసీడింగ్స్ చిన్న చిన్న ఇష్యూస్ వల్ల ఇవ్వలేకపోయాం, అవి నెక్స్ట్ మండేకి ఇచ్చేస్తాము. డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారికి ఏమేం ప్రొసీడింగ్స్ మీకు ఇచ్చామో అది ఇమీడియట్గా ప్రొహిబిటరీలో ఉంటే తీసేయాలి. తర్వాత ఆల్ తహసీల్దార్స్ డాటెడ్ ల్యాండ్స్ అన్నీ కూడా మీకు 30 డేస్ టైం ఉంటుంది కదా అని చెప్పి వెబ్ ల్యాండ్లో అది మన ఇది ఎంటర్ చేయడం అన్నది మర్చిపోవద్దు. అప్డేషన్ చేయడం అన్నది ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే నేను ఇచ్చిన ప్రొసీడింగ్కి విలువ ఉండదు. ఈ రోజే మీకు అందుతాయి కాబట్టి ఈ రోజు evening or by tomorrow evening one day time ఇస్తూ ఉన్నాను. బై that time మీకు వెబ్లైన్లో అప్డేషన్ అయిపోవాలి. తర్వాత ఇప్పుడు IT professional వాళ్ళు మాట్లాడారు, అది తహసీల్దార్ లాగిన్లో చేయడానికి అవ్వదు, జేసీ గారి లాగిన్లోనే చేయాలి అని. That issue also within 3-4 డేస్లో రిజాల్వ్ అయిపోవాలి అలాంటివి. ఎందుకంటే అగైన్ మేము ఇలా అప్డేట్ చేయలేకపోయాము అని చెప్పి you have to send a small report. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని డిఆర్ఓ గారికి వెంటనే మాట్లాడండి, కోఆర్డినేషన్ సెక్షన్లో పెట్టేసి డిఆర్ఓ గారు ఇప్పుడు జేసీ ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి we will update that. అది కూడా త్వరగా అయిపోవాలి. ఏదన్నా కూడా ప్రొలాంగ్ చేయడానికి వీలు లేదు. Whatever the proceedings 16 ఈరోజు ఇచ్చాము, వెబ్లాండ్ అప్డేషన్ అండ్ ప్రొహిబిటరీ లిస్ట్ నుంచి తీసేయడం రెండు సైమల్టేనియస్గా విత్ ఇన్ 2 are 3 డేస్లో జరగాలి. నేను నెక్స్ట్ మండే రివ్యూ చేస్తాను, ఇది అయిందా లేదా పని అని.